V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఇటీవల తెనాలి నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల్లో మహిళా ఓటర్లు పోటెత్తారు. ఆ ఓటింగ్ అంతా వైసీపీకే పడిందని ఆ పార్టీ అభిమానులు అంటుంటే, కాదు కాదు, ఆ మహిళలంతా మాకే వేశారు అంటూ కూటమి తరపున వారు అంటున్నారు. అయితే మహిళలు ఎక్కువ మంది ప్రభుత్వం ఇచ్చే పథకాలు తీసుకొని ఉన్నారు కాబట్టి వైసీపీకే ఓటు వేసి ఉంటారు అనేది వారిలో ఉన్న అభిప్రాయం. అయితే పార్టీలు కానీ, ప్రజలు కానీ, పరిశీలకులు కానీ ఆలోచించాల్సింది ఒక్కటే, ఏ మహిళలు వైసీపీకి ఓటు వేసి ఉంటారు అనేది గమనించాలి. మహిళలు అంటే ఏ మహిళలు అంటారేంటి అని మీరు భావించవచ్చు. కానీ రాష్ట్ర రాజకీయాల్లో కులాల ప్రస్తావన లేకుండా రాజకీయాలు లేవు. సీట్లు ఇచ్చేటప్పుడు కానీ, మంత్రులుగా ఎంపిక చేసేటప్పుడు కానీ, ఇతర పదవులు ఇచ్చేటప్పుడు కానీ ఎలాగైతే కులాల ప్రస్తావన రాక తప్పదో అదేవిధంగా ప్రజల్లో కూడా ఈ ప్రస్తావన ఉంది. ఆ విధంగా అయితే ఏ మహిళలు వైసీపీకి ఓటు వేసి ఉంటారు అని ఆలోచించాలి. అలా ఆలోచించినప్పుడు వైసీపీకి ఓటు వేసిన వారు కాపు మహిళల, వైశ్య మహిళల, లేదా కమ్మ మహిళల, బ్రాహ్మణుల, లేక రిజర్వేషన్లు లేని మహిళల, వ్యాపారస్తుల భార్యల, లేక వారి పిల్లల, అది కాకపోతే ఉద్యోగం రాని మహిళల, ఎవరున్నారు? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల భార్యలు, కూతుళ్ళు, కోడళ్ళు, లేక ఉద్యోగం చేస్తున్న మహిళలు, ఇలాంటి సెక్షన్లకు చెందిన వారు ఓట్లు ఎటుపడతాయి? హిందుత్వానికి చెందిన మహిళల ఓట్లు ఎవరికి పడి ఉంటాయి అని ఆలోచించండి. ఇది ఇలా ఉంటే రెడ్డీస్కు చెందిన మహిళల ఓటర్లు గతం కంటే తక్కువే వైసీపీకి వేసి ఉంటారనేది ఒక అంచనా. అయితే ఎస్సీ, ఎస్టీ, రెడ్డి కమ్యూనిటీ కేటగిరీలో ఎక్కువ శాతం వైసీపీకే ఓట్లు పడి ఉండవచ్చు. బీసీల్లో మాత్రం దాదాపుగా అటు ఇటు సమానంగా పడి ఉంటాయనేది ఒక అంచనా. ఇది ఇలా ఉంటే ఈ 5 ఏళ్లలో రేషన్ కార్డులు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వీరందరికీ అందాల్సిన సంక్షేమ పథకాలు అందలేదు. దీంతో వీళ్ళంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. ఈ విధంగా ఆలోచిస్తే మహిళలు ఎవరికి ఎక్కువ ఓట్లు వేసి ఉంటారు అనేది తేలిపోతుంది. కేవలం పోలింగ్ బూతుల దగ్గర ఎక్కువ శాతం మహిళలు ఉప్పెనలా వచ్చారని అనుకుంటే గతంలో కూడా టీడీపీ ఇలాగే భావించి దెబ్బతిన్నది. ఆలస్యమైన వారంతా మాకే వేశారు అనేది కరెక్ట్ కాదనేది రాజకీయ పరిశీలకుల అంచనా. ఏ సెక్షన్ మహిళలు ఎక్కువగా వచ్చి ఓటేశారనే దాని మీదనే అంచనా వేయవలసి ఉంది. మహిళలకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇచ్చిందనో, డబ్బులు ఎక్కువ ఇచ్చారనో అంచనాలు వేస్తే పప్పులో కాలేసినట్టే.